ఊరంతా నీ అభిమానులు ఎవరు కనపట్లేదు అటు చూడరా ఎలా నవ్వుతున్నారో అలాగైతే సరే ఏంట్రా పండిలా చూస్తున్నావు దిగండి దిగండి తీసి దిగండి కష్ట చెయ్యు నన్ను పట్టుకోరా ఈ వయసులో పదండి పదండి నువ్వు కూడా గురు నువ్వెక్కడికి వెళ్తున్నావు నేను అర్జెంటుగా పిసుకెళ్తున్నాడు రా పడి రోస్ ఆ దారామవా రే ఎంతసేపు రా సరుకు తెచ్చావా ఏం చెప్పమంటావ్ రా కాబట్టి జనం మొత్తం ఆ కొట్లోనే ఉన్నారు సరితి రావుల బిడ్డ అలాగే జాగ్రత్త రోయ్ సరే బాటిలు వాట్లు పగిలిపోతాయి రోసుకుంటా నాకు తెలియదా డబుల్ స్ట్రాంగ్ ఉంది లోపల చూడు రే ఇది జాగ్రత్తగా రే మన నా రా అవును వాడు వాడి ఇంకా రాలేదా చూస్తే బయట నిలబడిపోయావు వీళ్ళు శాంపిల్ శాంపుల్ అనే మొత్తం కాల్చేస్తున్నారు ఫంక్షన్ దాకా మిగిలిన ఉంటాయో ఉండవో అని ఆలోచిస్తున్నాను మూడున్నర లక్షలకి శివ కాశీనిచ్చి టపాసులు తెప్పించారు ఒక్కడు కూడా పేర్లేదు అనుకో ఆ తర్వాత వాళ్ళు అయిపోయారే రే ఓ పక్కకి వెళ్ళి మందు కొట్టద్దాము ఇప్పుడా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు జాతర మొదలైతే అందరూ వచ్చేస్తారు ఇప్పుడైతే ప్రశాంతంగా తాగొచ్చరా మన వాళ్ళు తీసుకొచ్చారు రా దేవుడా ఇంట్రా వీడు ల్యాండ్ మాస్టర్ నుంచోనే నిద్రపోతున్నాడు

అప్పుడు మొదలు పెట్టుకుంటా నువ్వు వచ్చే వరకు వెయిట్ చేస్తారా రే కొట్రా సరుకి అయితే మీకు సార్లు చెప్పాలిరా ఫ్లేవర్ ఉన్న సరుకు తీసుకోమని చెప్పి నీ ఫ్లేవర్ ఆయన కొట్టేసి పాములాగా మెలుగులు తిరుగుతున్నారు వెళ్ళాను కనుక బా వాడు నన్నేమన్నాడు వాడు నా బంగారం ఈ రోజు వాడి గురించి బాగా వాడిపోకండి జాగ్రత్త నాకు వద్దురా రేయ్ బావ తాగరా వద్దుంటున్నానుగా తాగితే వాళ్ళకి దొరికిపోతే టోనీ ఓ రౌండ్ కొట్టు రెండు యాలక్కాయలు నోట్లో వేసుకుంటే సరిపోతుంది ఏమీ తెలియదు నేను ఎన్నిసార్లు చేశాను తాగు లే తాగరా నా సార్ రావడానికి వీడు కాదుగా అది కదరా నేను పిలిచాను వాడు రాన అన్నాడు మీరు ముగ్గురు ఒకటిగా ఉంటే కదా తిరుణాలు బాగుండేది ఇప్పుడు ఏంటంటే వీడొకడు ఉత్సవం రోజెందుకే ఏడుస్తూ అలా కూర్చున్నావు ఎందుకో మీకు తెలియదా ఎన్ని సంవత్సరాలైంది నా కొడుకు ఇక్కడికి వచ్చి ఉత్సవం కదా ఒకసారి మీరు పిలవచ్చుగా ఎప్పుడు ఇంతే అబ్బాయి గురించి అడిగితే మీరు ఏమి చేయరు మీరు ఇలాగే ఉంటే నేను వాడి దగ్గరికి వెళ్ళిపోతాను మేము రెడీ ఎవరిది నానమ్మ చిట్టి తల్లి కదా నా బంగారం ఉత్సవంలో నీకే కావాలో అడుగు కొనిస్తాను బలూన్ కావాలా కావాలా ఏం కావాలో అడుగురా నేను తొందరగా కానివ్వండి రా చాలా పనులు ఉన్నాయి

सर वन टू थ्री वन टू थ्री ఏంట్రా జీవియర్ కనబట్టం లేదు వస్తారని చెప్పాడు అకాడమీలో ఉండుంటాడు వచ్చేస్తాడు రాని రాని కతర్ షర్ట్ వేసుకున్న వాడే పీటర్ అందరూ ఇక్కడే నిలబడకుండా వెళ్ళి పొందు చూడండి వాడి పొగర్ని మన తక్కిందో డేవిస్ ఇది కాదు ఇది పెద్ద సైజ్ అడిగాను పెద్దది అదిగో అక్కడ ఉంది చూడండి జాతర బ్రహ్మాండంగా జరుగుతున్నట్టుగా ఉంది అద్భుతంగా ఉంది ఏం లేదు చర్చ్ మెంబర్స్ ప్రజలు ఒకటవడం వల్ల అంత సున్నితంగా సాగుతోంది మా చేతుల్లో ఉంది నువ్వు ఇక్కడ ఉండు ఓ విషయం మాట్లాడాలి జనం తక్కువ వచ్చారు కదా జనం తక్కువ వచ్చారా అలాగంటారా అవును అవును ఏదో పోయిన వారం టౌన్ లో ఒక చిన్న బిడ్డను లారీ గుద్దేసి ఆపకుండా వెళ్ళిపోయిన కేసు డ్రైవర్ పట్టుకున్నాం కానీ తనతో ఉన్నవాడు బండి తీసుకుని వెళ్ళిపోయాడు వెంటనే పోలీసులకు ఫోన్ చేయలేపోయారా పోలీసులకు నేను అప్పుడే కాల్ చేసి చెప్పేశాను విషయం ఏమిటంటే బండిలో సారే ఉంది పోలీసు వాళ్ళకి అది హిట్ అండ్ అని కేసు గా మార్చునందుకు కడుపుమంట ఆ విషయం నాకు తర్వాత తెలిసింది కొంచెం కూడా బుద్ధి లేని వేద